హిట్ టీవీ అభిమాన ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ నాగేంద్ర కుమార్. మొన్ననే 29వ తారీఖున రిలీజ్ అయ్యి చాలా గొప్ప గొప్ప అవార్డ్స్, ఎన్నో నేషనల్ అవార్డ్స్, ఇంటర్నేషనల్ అవార్డ్స్ గెలుచుకున్న చాలా అద్భుతమైన సినిమా arjun chakravarthy. ఆ సినిమాకి సంబంధించిన డైరెక్టర్ విక్రాంత్ ఇక్కడ మనతో పాటు స్టూడియోలో ఉన్నారు. దాని డిఓపి కూడా చీకటి జగదీష్ ఇక్కడే ఉన్నారు. వాళ్ళిద్దరిని అడిగి ఆ సినిమాకి సంబంధించిన అనుభవాలు అవన్నీ తెలుసుకుందాం మనం. రండి, welcome అండి.
Thank you sir. Thank you so much.
Vikrant గారు అండ్ జగదీష్ గారు.
సార్ నమస్తే సార్.
నమస్తే. ఈ సినిమాకి సంబంధించినంత వరకు మీరు ఈ స్పోర్ట్స్ డ్రామాని ఇన్నాళ్ళు 6 ఏళ్ళు కష్టపడి వ్యయ ప్రయాసాలకు ఓర్చి చేయడానికి ప్రధానమైన కారణం ఏంటండి?
ఈ స్టోరీ సార్, ఈ స్టోరీ మమ్మల్ని డ్రైవ్ చేసింది సార్. సో నేను ఒక 9 years ఒక కిడ్గా ఉన్నప్పుడు ఒక పర్సన్ మీట్ అయ్యాను సార్. ఆ పర్సన్ పేరు arjun chakravarthy. సో ఆయనకు వేరే నేమ్, వేరే నాగులు అని వేరే నేమ్ ఉంది, బట్ పీపుల్ arjun chakravarthy అని పిలుస్తారు. సో ఆయన్ని మీట్ అయినప్పుడు నేను అండర్ 14 కబడ్డీ ట్రైనింగ్ కోసం వెళ్ళాను. అప్పుడు మేము ట్రైనింగ్లో మీకు దెబ్బలు తగిలి ఏడుస్తున్నప్పుడు ఆయన గురించి ఒక చిన్న స్టోరీ చెప్పాడు. సో మీరు చేసేది ఇంత కాదురా, ఇంకా లైఫ్లో చాలా ఉంది చేయాల్సిందని అతని లైఫ్లో జరిగిన కొన్ని ఇన్సిడెంట్స్ కానీ స్ట్రగుల్స్ కానీ మాకు చెప్పాడు. అప్పుడు చెప్పినప్పుడు నాకు 9 years కాబట్టి నాకు ప్రాపర్గా అర్థం కాలేదు, కానీ ఆయన చెప్పిన మాటలు ఏవైతే నా మనసులో ఉండిపోయాయి. అలా నేను ఏజ్ పెరిగే కొద్దీ ఆ స్టోరీ కూడా నాతో ట్రావెల్ అవుతూ వచ్చింది. ఎప్పుడైతే నా గ్రాడ్యుయేషన్ ఫినిష్ చేసి నేను ఏం చేయాలో లైఫ్ అన్న ఆలోచిస్తున్న టైంలో ఈ స్టోరీ నన్ను ఎప్పుడు వెంటాడుతూ ఉంది. ఈ కథ ఎలానో చెప్పాలి అని, ఈ కథను ఎలా చెప్పాలని థియేటర్ ప్లేలో చేద్దామని ఒక థియేటర్ ప్లేగా రాశాను సార్. దాని తర్వాత అది థియేటర్ ప్లే కాదు డాక్యుమెంటరీ చేద్దామని డాక్యుమెంటరీ మోడ్లో కూడా రాశాను. మొత్తం రీసెర్చ్ చేసి అప్పుడు ఆడిన ప్లేయర్స్ దగ్గరికి వెళ్ళి ఆయన ఎలా ఉండేవాళ్ళు, ఎలా ఆడేవాళ్ళు, గ్రౌండ్ ఎలా ఉండేది, మొత్తం రీసెర్చ్ చేసి డాక్యుమెంటరీ ఎలా ఉండేవి, టెక్నికల్గా ఎలా ఉండేవి, అవన్నీ రీసెర్చ్ చేసిన తర్వాత ఇది డాక్యుమెంటరీ కాదు, ఇంకా లాట్ ఆఫ్ పీపుల్ రీచ్ అవ్వాలి, వరల్డ్కి తెలియాలని ఉన్న ప్లాట్ఫామ్ మన సినిమా.
అప్పుడు కండిషన్స్ ఎట్లా ఉండేవి,
సో సినిమా కంటే బెటర్ వే ఇంకేం చెప్పలేని స్టోరీ అని సినిమా చేద్దామని ఈ స్టోరీ నన్ను ఒక డైరెక్టర్గా డ్రైవ్ చేసింది. సో మాకు వచ్చిన ఛాలెంజింగ్ ఏంటి అంటే ఈ ఫిల్మ్ అనేది 4.5 years only making time పడుతుంది.
4.5 years పట్టిందండి.
అవును సార్.
ఎందుకండి?
ఎందుకు అంటే సార్, హీరో ట్రాన్స్ఫార్మ్ అంత కంప్లీట్గా సినిమాలో arjun chakravarthy లైఫ్ని పోర్ట్రే చేయాలనుకున్నాను సార్, చిన్నప్పటి నుండి అతను ఓల్డ్ డే వరకు. సో ఈచ్ ఫేస్ని డిఫరెంట్గా ట్రీట్ చేసాం. అంటే దీంట్లో arjun chakravarthy ఆయన పర్సనల్ లైఫ్లో ఒక టైంలో అతను లావ్ అయిపోయారు, తర్వాత సన్నగా అయిపోయారు, తర్వాత అప్స్ అండ్ డౌన్స్, ఫినాన్షియల్ పొజిషన్లో కూడా చాలా చేంజెస్ జరిగాయి, చాలా ఫ్లక్చుయేషన్స్ జరిగాయి. ఆయన లైఫ్ని ఎంత 100% అక్యురేసీగా తీయాలనే ఒక ప్రయత్నంలోనే హీరో విజయరామరాజు గారు చూజ్ చేసుకున్నప్పుడు ఆయన ఒక 7 to 8 physical variation చేయాల్సి ఉంది. సో ఈచ్ వేరియేషన్కి మేము అనుకున్న 2 to 3 months time పడుతుంది అనుకున్నాం, కానీ బట్ ఆ ప్రాసెస్లో ఒక వేరియేషన్ 6 ప్యాక్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే అదే 8 months పట్టింది. సో దానికోసం వెయిట్ చేయడం, దాని తర్వాత మళ్ళీ 110 kilos పెరిగారు ఆయన.
మళ్ళీ 110 కిలోస్ నుంచి మళ్ళీ 76 కిలోస్ రావాల్సి వచ్చింది. సో ఆ గ్యాప్ వల్ల ఇంత 4.5 years time పట్టింది.
ఓకే. కానీ మీరు అంటే ఈ సినిమా ఇండస్ట్రీలోకి వచ్చే కొత్త డైరెక్టర్లు అందరూ కూడా ఒక కమర్షియల్ ఫార్మాట్లో ఏదో ఒక సినిమా లేదా ఒక లవ్ స్టోరీ, ఇంకేదో యాక్షన్, ఇప్పుడు థ్రిల్లర్స్ అవి స్టార్ట్ అయ్యి హారర్ ఫిల్మ్స్ గట్రా అన్ని వేరే మోడ్లోకి సినిమా వెళ్ళిపోతున్న టైంలో మీరు ఇటువంటి స్పోర్ట్స్ డ్రామా చేయడం వల్ల సక్సెస్ వస్తుంది, మనం ఒక కమర్షియల్ సక్సెస్ని సాధించగలం అని మీకు అనిపించిందండి?
సార్, నేను స్టార్ట్ చేసేటప్పుడు ఏం ఆలోచించలేదు సార్. ఈ కథని మనం ఎంత జెన్యున్ గా ప్రజెంట్ చేయొచ్చు, ఆయన లైఫ్ని ఎంత మందికి రీచ్ చేయొచ్చు అనే ఒక పర్స్పెక్టివ్లోనే వెళ్ళాం మీ టీం అంతా. ఈ కమర్షియల్ ఆస్పెక్ట్స్ అనేవి సినిమా బాగుంటే ఆటోమేటిక్గా వస్తాయని ఫీల్ అయిపోయి ఈ సినిమాని ఎటువంటి అదర్ ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్స్ తగలకుండా మనం ఎంత జెన్యున్ గా రాసుకున్నాం అంతే జెన్యున్ గా ప్రజెంట్ చేయాలని చాలా హార్డ్ వర్క్ చేసి ప్రయత్నాలు చేసి ఫైనల్గా మేము అనుకున్నది అచీవ్ చేయగలిగాం sir. So after that commercial aspect అనేవి ప్రొడ్యూసర్ గారు టేక్ కేర్ చేశారు. ఈవెన్ ఇప్పుడు రిలీజ్ అయిన తర్వాత కూడా చూసిన వాళ్ళంతా అప్రిషియేషన్ చేస్తున్నారు, చాలా గ్రేట్ ఫిల్మ్ తీశారు, వండర్ఫుల్ ఫిల్మ్ తీశారని. సో అవి వింటున్నప్పుడు మేము అయితే స్టార్టింగ్ ఏదో బిలీవ్ చేసి చేసామో అది ఎగ్జాక్ట్ ఇప్పుడు కనిపిస్తుంది సార్.
ఓకే. అంటే ఈ రిలీజులకి వాటికి మీరు హ్యాపీగానే జరిగిందా మీకు? Are you comfortable in all other trade aspects ఉంటాయి కదా?
దీనికి అంటే ఇంకొంచెం చాలా బెటర్గా చేయొచ్చు సార్. బట్ మాకున్న సిచ్యువేషన్స్లో కానీ కన్స్టెన్స్లో కానీ మేము ఏం చేయాలో బెస్ట్ చేసాం. బట్ వేరే ప్లాట్ఫామ్ దొరుకుంటే ఇంకా ఎక్కువ రీచ్ అయ్యేది.
ఓకే.
సో మేము అనుకున్నంత స్థాయిలో అయితే వెళ్ళలేదు సార్.
అదే రీచ్కి వెళ్ళలేకపోయారు.
చూసిన వాళ్ళంతా చాలా మంచి సినిమా అంటున్నారు, కానీ ఎక్కువ పీపుల్ చూసుంటే బాగుండేది అని.
ఓకే ఓకే. బట్ అంటే దీన్ని అదే మీరు ఎందుకు ఎక్కడ అది ఎక్కువ మందికి రీచ్ అవ్వలేదు అన్న ఫీలింగ్ ఎందుకు వచ్చింది సార్ మీకు?
అంటే ప్లాట్ఫామ్ సార్. అంటే జనరల్గా ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ చిన్న సినిమాలు కేర్ ఆఫ్ కంచరపాలెంకి రానా గారు హ్యాండ్ వేసి దాన్ని ప్రమోట్ చేశారు. సో ఆటోమేటిక్ అంటే పీపుల్కి ఒక ఫేస్ కావాల్సి వచ్చింది, అప్పుడు ఈజీగా అది అప్రోచ్ అయింది. సో మాలాంటి ఫిల్మ్కి మేము అప్రోచ్ అవ్వాలన్నా కూడా మాకు కాంటాక్ట్స్ దొరకలేదు ఆ టైంలో ఫిల్మ్ చూపించడానికి. సో అదొకటి కొంచెం మైనస్ అయిపోయింది. దాంతోపాటు మేము ఈ సినిమా రూరల్ ఆడియన్స్కి తీసాం సార్. సో రూరల్ ఆడియన్స్కి టౌన్ ఆడియన్స్కి ఎక్కువ తీసాం. బట్ ఆ ఏరియాలో మాకు థియేటర్స్ దొరకలేదు.
ఇది రూరల్
ఏరియాస్లో కానీ టౌన్స్లో కానీ థియేటర్స్ దొరకలేదు, సెంటర్స్లో.
బీసీ
సో మాకు దొరికిన థియేటర్స్ కాస్త ఓన్లీ మల్టీప్లెక్స్ దొరికాయి. మల్టీప్లెక్స్ లో వచ్చిన ఆడియన్స్ అంతా చాలా బాగుంది అంటున్నారు, కానీ వాళ్ళు ఇచ్చే పర్స్పెక్టివ్ ఏంటంటే ఈ సినిమా ఒక స్ట్రగుల్ తెలిసిన పర్సన్కి, ఒక లైఫ్ తెలిసిన పర్సన్కి బాగా రీచ్ అవుద్ది. సో ఆ పీపుల్ అంతా మిడిల్ క్లాస్ పీపుల్ ఉన్నారు సార్, అక్కడ మేము రీచ్ అవ్వలేకపోయాం.
అదే ఇప్పుడు మీరు బీసీ సెంటర్లు అంటున్నారు కదా, ఆ రగ్గడ్ ఫిల్మ్, ఆ ఫైట్, ఆ స్ట్రగుల్, ఇవన్నీ ఈ మధ్య ఆ వాతావరణంలో సినిమాలే. ఫర్ ఎగ్జాంపుల్ పుష్పే ఉంది, అదంతా రగ్గడ్గా ఉండి అండ్ ఆ రూరల్ బ్యాక్ డ్రాప్, ఆ క్యారెక్టర్లు,
కరెక్ట్.
అవును సార్.
గెటప్లు అన్ని మీరు చూశారు కదా. ఇప్పుడు పెద్ది రామ్ చరణ్ గారిది వచ్చేది కూడా అటువంటి కైండ్ ఆఫ్ డ్రామావే.
అవును.
బట్ మీరు మరి ముందుగా ప్లాన్ చేసుకోలేదండి, మనకు ఒక ఫేస్ కావాలి, ఒక ఐకన్ కావాలి మన సినిమా ప్రమోట్ చేయడానికి అని అనిపించలేదా మీకు?
యా, అనిపించింది సార్ ఖచ్చితంగా. బట్ మా టీం అంతా అందరు కొత్త వాళ్ళు సార్, అందరు డెబ్యూటెంట్స్ అయ్యారు.
కొత్త వాళ్ళు.
సో దాంతోపాటు ప్రొడ్యూసర్ కూడా ఫస్ట్ ఫిల్మ్.
వాళ్ళు కేర్ ఆఫ్ కంచరపాలెం వాళ్ళు కూడా మరి మీకన్నా దారుణం.
Correct sir.
వైజాగ్లో ఏ కెమెరా దొరికితే ఆ కెమెరాతో తీశారు, మీకే తెలియాలి ఆ ప్రాంతం వాళ్ళు.
Of course. అవును సార్. DSLRs కొన్ని వాటితో షూట్ చేశారు. కరెక్టే.
DSLR కెమెరాతో గట్ట చేశారని చెప్పి విన్నాను.
ఎగ్జాక్ట్‌లీ.
I do not know దానికి సంబంధించి.
అవును సార్. అవును.
బట్ వాళ్ళు మరి ఏదో మొత్తానికి ప్రయత్నం చేసి పట్టుకున్నారు.
Correct sir. అవును సార్.
మీరు అక్కడ రీచ్ అవ్వలేకపోయారు, మీరు ఇక్కడ రీచ్ అవ్వలేకపోయారు, మీ సినిమా అక్కడ రీచ్ అవ్వలేకపోయింది కదా.
రీచ్ అవ్వలేదు. ఎస్. కరెక్ట్. ఎగ్జాక్ట్. అంతే సార్. అంతే జరిగింది.
బాగా ఖర్చు పెట్టారండి సినిమాకి.
యాహ్! అంటే సినిమాకి ఎంత రిక్వైర్మెంట్ ఉందో ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా ప్రొడ్యూసర్ గారు మనీ బడ్జెట్ రిలీజ్ చేశారు సార్.
అంటే ఈ సినిమాలో మీకు ఇన్ని అవార్డులు వచ్చాయి కదా, ఆ అవార్డుల వల్ల మీకు ఏదైనా ఫైనాన్షియల్గా అడ్వాంటేజ్ వచ్చిందా సినిమాకి?
ఫినాన్షియల్‌గా అడ్వాంటేజ్ ఏం లేదు సార్. బట్ ఓవరాల్‌గా మేము ఆ ఫిల్మ్ ఫెస్టివల్‌కి వెళ్ళాల్సిన రీజన్ ఏంటి అంటే, మేము తీసిన ఫిల్మ్ వరల్డ్‌కి తెలిస్తే బావుంటుందని ఒక ప్రయత్నించాం సార్. ఆ ప్రయత్నం వల్లనే ఫిల్మ్ ఫెస్టివల్ అందరికి అప్రోచ్ అయ్యాం. అక్కడ చూసిన వాళ్ళంతా కూడా చాలా ఓవర్‌వెల్మింగ్ రెస్పాన్స్ ఉంది సార్. అంటే మేము మంచి సినిమా తీసామన్న ఫీల్‌లో ఉన్నాం. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంగ్లీష్ ఆడియన్స్ కూడా, వాళ్ళు ఫారెన్ వెస్టర్న్ ఆడియన్స్ కూడా కబడ్డీ అంటే ఏంటో తెలియదు వాళ్ళకి. సో వాళ్ళు రీసెర్చ్ చేయడం, ఎంతో యాక్టర్స్ నుంచి ఈచ్ అండ్ ఎవ్రీ క్రాఫ్ట్ గురించి బాగా మాట్లాడారు సార్. నాకు హ్యాపీనెస్ ఏంటి అంటే టొరంటో ఇంటర్నేషనల్ హాలీవుడ్ ఫిల్మ్ ఫెస్టివల్లో ప్రీమియర్ జరిగింది సార్. ప్రీమియర్ జరిగినప్పుడు అందరూ ఆల్మోస్ట్ ఆల్ కంట్రీస్ నుంచి ఆఫ్రికన్స్ ఉన్నారు, వెస్టర్న్ ఆడియన్స్ ఉన్నారు, యూఎస్ పీపుల్ ఉన్నారు. వాళ్ళంతా సినిమా అయిపోయిన తర్వాత Vikrant Rudra ఫిల్మ్ అని పడిన తర్వాత అందరు లేచి క్లాప్స్ కొట్టారు.
ఓ గ్రేట్.
సో అంత ఓవర్వెల్మింగ్ అండ్ స్టాండింగ్ ఓవేషన్ అనేది ఫస్ట్ టైం ఫీల్ అయ్యాను సార్ సినిమా గురించి అని.
మీ సినిమాకి వచ్చింది అది. అదే మీ సినిమా కాదు, మీకు వచ్చింది, మూవీకి వచ్చింది.
మూవీకి వచ్చింది సార్.
ఓకే
మూవీకి వచ్చింది సార్. ఫైనల్గా ఆ సినిమా ఏంటంటే అదర్ కంట్రీస్లో కూడా రిలీజ్ చేసి ఉంటే బాగుండేది. సో ఆ పర్స్పెక్టివ్లోనే వెళ్ళాం సార్ అక్కడికి.
ఓకే.
కొంతమంది డిస్ట్రిబ్యూటర్స్ అప్రోచ్ అయ్యారు, బట్ లిటిల్ లాజిస్టికల్ రీజన్స్ వల్ల ఇంకా రిలీజ్ అవ్వలేదు. ఫ్యూచర్లో ఇప్పుడు నెదర్లాండ్స్లో కానీ యూకేలో కానీ నెక్స్ట్ వీక్ నుంచి ప్లే అవుతుంది.
Oh very nice, very nice. ఇప్పుడు ఆయన అంటే డెబ్యూనెంట్ జగదీష్ గారు, మీరు కొంచెం పాత కాపీ కదా ఇండస్ట్రీకి, పార్వతీపురం పాత కాపు కదా మీరు.
సార్. <laughs> సార్.
మరి మీరు చెప్పలేదా ఆయనకి, అండి దీనిలో ఈ ప్రాబ్లం ఉంది, ఇలా దీన్ని మనం తీసుకెళ్ళాలి, ఇలా డ్రైవ్ చేయాలి అని మీరు సజెషన్ ఇవ్వలేదా ఆయనకి, విక్రాంత్ గారికి?
సార్ అంటే బేసికల్‌గా <laughs> లేదు సార్.
మీ పని మీరు చూసుకున్నారు.
<laughs>
అంటే బేసికల్‌గా అంటే ఇది హానెస్ట్ అటెంప్ట్ సార్. అంటే వీళ్ళే చేయాలి, ఇలా చేయాలని కాదు. అంటే కొన్ని కొన్ని సార్లు మార్కెటింగ్‌లోని ఇప్పుడుండే చాలా మారాయి. ఇప్పుడు డిజిటల్ ప్లాట్‌ఫార్మ్స్ చాలా పెరిగాయి. ఒకప్పుడు ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా ఉండేది. ఇప్పుడు డిజిటల్ మీడియా అనేది ఇంకా హై ఎండ్ ఉంది. మేము కమ్యూనికేట్ చేసాం. We tried in that way. ఇంకోటేంటే ఇప్పుడు మీరు చెప్పిన
మీరు ఎవరి గురించి ట్రై చేశారు, ఎవరు దొరకలేదండి మీకు? కుల్లం కుల్లం మాట్లాడుకుందాం, చెప్పండి.
సార్ చెప్పండి.
సార్ రానా గారిని ట్రై చేశాను సార్, బట్ కాంటాక్ట్స్ దొరకలేదు అంత దూరం వెళ్ళడానికి. రానా గారిని చేసాం, నాని గారిని అప్రోచ్ అవ్వడానికి ట్రై చేసాం, బట్ అన్ని మిడిల్లోనే ఆగిపోయాయి.
అయ్యో. అంటే మీరు నాయుడు గారి స్టూడియో వరకు కూడా వెళ్ళలేకపోయారు.
స్టూడియో వరకు వెళ్ళాం సార్,
మరి స్టూడియోలోనే ఉంటాడు రానా గారు ఎప్పుడు.
బట్ ఆయన దగ్గరికి వెళ్ళలేకపోయాం.
వెళ్ళలేకపోయారు.
సో ఆయన కోసం వెయిట్ చేసాం.
But is a very easily accessible man. మీలాంటి వాళ్ళు, మీలాంటి సినిమాలు అంటే తనకి చాలా ఇష్టం. సురేష్ బాబు గారికి కానీ సురేష్ ప్రొడక్షన్స్ కి పర్సనల్ గా రాణా గారికి he always has that tendency to promote, support, backup the projects like this. ఎక్కడో మరి మీరు మిస్ అయ్యారు. కానీ మీరు ఒకటి గమనించండి ఇలాంటి సినిమాలు కూడా మనకి ఎంటర్టైన్మెంట్ గా వచ్చేసాయి.
సార్,
కబడ్డీ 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 మీద కదా సినిమా, Venky direct చేసింది.
Exactly sir.
తర్వాత మొన్న ఒక్కడు సినిమాలో, మహేష్ బాబు సినిమాలో కూడా కబడ్డీ గేమ్ ఉంటుంది క్లైమాక్స్ లో కదా.
అవును సార్. అవును సార్.
ఆ కమర్షియల్ ఫార్మేట్ కి తీసుకురాకుండా దీన్ని ఒక బయోపిక్ లాగా చేయడానికి ట్రై చేశారు మీరు.
రైట్ సార్, అవును sir.
Actually sports emotion drama కదా సార్.
అవును.
అంటే ఇది తను విక్రాంత్ చెప్పినప్పుడు కూడా ఇది వరల్డ్ ఫిల్మ్ లాగా ట్రీట్ చేద్దాం అన్నారు. సో ఈవెన్ మేము చేసే స్టాండర్డ్స్ అన్నిట్లో కూడాను we maintain that standards. కొన్ని లోకల్ ఏవైతే ఉంటాయో ఎసెన్షియల్స్ లైక్ అంటే డిస్కషన్స్ కొన్ని అట్లాంటివన్నీ కొద్దిగా అవాయిడ్ చేసాం. ఆయన అవాయిడ్ చేశారు ఫస్ట్ స్టార్టింగ్లోనే. ఈవెన్ కొన్ని కొన్ని ఇక్కడ ఎంటర్టైన్మెంట్ ఉంటే బాగుంటుంది కదా అంటే వద్దు, ఇది వరల్డ్ ఫిల్మ్లో అందరికీ కనెక్ట్ అవ్వాలంటే ఆటోమేటిక్గా కొన్ని ఉండకూడదు, లోకల్ ఏవైతే ఉన్నాయో ఉండకూడదు అని తన మేజర్.
అంటే వెర్రిమర్రి కామెడీలు గట్ట పెట్టదలుచుకోలేదు మీరు,
చెప్పేవారు. అసలు
అవును సార్. అంటే
సీరియస్ గా తీసుకెళ్ళాలనుకున్నారు.
సినిమా ఎంత జెన్యున్గా మేము రాసామో అంతే జెన్యున్గా మేకింగ్ చేద్దాం అనుకున్నాం. ఈవెన్ ఇప్పుడు చూసిన ఆడియన్స్ కూడా గేమ్లో ఫీల్ అవ్వట్లేదు వాళ్ళు. రియల్గా ఒక టోర్నమెంట్ జరిగితే ఎలా ఉంటుంది, మన విలేజ్లో టోర్నమెంట్లు జరుగుతుంటాయి. సో అది చూసినప్పుడు ఎలా ఫీల్ వస్తుందో సినిమాలో ఆ టోర్నమెంట్ జరిగినప్పుడు, నేషనల్ మీట్ జరిగినప్పుడు కానీ స్టేట్ మీట్ జరిగినప్పుడు కానీ సేమ్ అదే ఫీల్ వాళ్ళకి కలిగింది సార్. సో మేము ఏదైతే అదే అచీవ్ చేయాలని ట్రై చేసాం అది రీచ్ అయింది సార్. అక్కడ రీచ్ అయింది.
అది రీచ్ అయ్యారు.
ఈవెన్ అది దాన్ని ఓవర్ డ్రమటైజ్ చేయడం కానీ, ఎక్విప్మెంట్తో ఓవర్ డ్రమటైజ్ చేయడం కానీ అలా కూడా చేయలేదు. ఈవెన్ యాక్టర్ కూడాను ఎవరైతే మా విజయ్ యాక్టర్ ఉన్నారో తను కూడా ఆల్మోస్ట్ ఏంటంటే 8 months తను నేర్చుకున్నాడు సార్. కబడ్డీ ప్రాక్టీస్కి వెళ్ళి నేర్చుకొని, సో దాన్ని ఈవెన్ లాస్ట్ ప్రో కబడ్డీ వాటిలోని ఆడడానికి కూడా పిలిచారనమాట.
రైట్, వాళ్ళు అడిగారు సార్.
ఆ స్టైల్లోని రెడీ చేశారనమాట విక్రాంత్. సో అయిన తర్వాత మేము చేసినప్పుడు జనరల్గా జిమ్మీస్ ఫ్లై క్యామ్స్ వాడి కొన్ని ఓవర్ డ్రమటైజ్ చేయడం ఉంటుంది. అసలు ఏం చేయలేదు. చేయకుండా రియల్గా గేమ్ ఎలా ఉంటుందో దాన్ని పోర్ట్రే చేయడానికి ఈవెన్ అంటే ఆ గేమ్లో ఉండి చూసినట్టుగా ఫీల్ అవ్వాలి అనుకునేటప్పుడు దానికి కొన్ని మేము వర్కౌట్ కూడా చేసాం, షూట్ చేసాం, ప్రాక్టీస్ షూట్స్ కూడా చేసాం. చేసి దాన్ని ప్రిపేర్ అయ్యి ఒక 800 మెంబర్స్ ఉండే ఆడియన్స్లోని ఆ షూట్ చేసాం ఆ గేమ్ పోర్షన్ అంతా.
అదే రియలిస్టిక్ గా వెళ్ళడానికి ట్రై చేశారు మీరు మ్యాక్సిమం.
రైట్ సార్, అవును సార్.
అవును సార్. ఈవెన్ దానికి వాడే గ్రౌండ్లో వాడే మట్టి ఉంటుంది. దాన్ని కూడా నువ్వు స్పెషల్గా ప్రిపేర్ చేయించి అది డస్ట్ ఏ రేంజ్లో ఉంటుంది అంటే జనరల్గా బెడ్స్ చేయడం కానీ అట్లా వేయలేరు సార్. రోప్స్ ఏం వాడలేదు. రియల్గా గేమ్ ఆడితే ఎలా ఉంటుందో, ఎంత హైట్కి లెగొచ్చో, దానిలో ఉండే ఏమంటారు రూల్స్ రెగ్యులేషన్స్ ప్రాపర్గా పాటిస్తూ దాన్ని చూడడానికి ఎంత బాగుంటుందో ఆ స్టైల్లోని క్యాప్చర్ చేసి పెట్టాం సార్.
ఓ, అంటే మీరు ఒక డిఓపిగా, ఒక సీనియర్గా, మంచి సినిమాలు చేసిన ఒక డిఓపిగా ఈ న్యాచురల్ అప్రోచ్ అంటే లైటింగ్ కానివ్వండి, లేకపోతే టేకింగ్ కానివ్వండి, మీరు అంటున్న అదర్ ప్రాప్స్ ఏవైతే ఉన్నాయో ప్రాపర్టీస్, వీటన్నిటి వల్ల సినిమాకి ఏ రకమైన ప్రయోజనం జరుగుతున్నదని అనిపిస్తుంది సార్ మీకు ఇన్ జనరల్గా ఇప్పుడున్న సెనేరియోలో?
సార్ సార్ బేసికల్గా సినిమాని ఎలాగే చేయాలని ఎక్కడ రూల్స్ లేవు.
లేదండి. అవును
సో ఏంటంటే ఒక్కొక్క డైరెక్టర్తో వర్క్ చేస్తున్నప్పుడు వాళ్ళ అప్రోచింగ్, వాళ్ళ విజన్ ఉంటుంది. దాన్ని వాళ్ళు ఇచ్చే ఇన్ఫర్మేషన్ని, వాళ్ళ మూడ్ని ఒక ప్రాపర్గా క్యాప్చర్ చేసి దాన్ని వాళ్ళ విజన్ని, వాళ్ళ టేస్ట్ని ప్రాపర్గా ఎన్హాన్స్ చేసి ఇవ్వడమే డిఓపిగా నేను చేయాల్సిన రెస్పాన్సిబిలిటీ అని ఫీల్ అవుతుంటాను. ఇప్పుడు ఈ సినిమా చేశాను, ముందు సినిమా కోటబొమ్మాలి పిఎస్ చేశాను. సో దానిదంతా డిఫరెంట్, చాలా డిఫరెంట్గా ఉంటుంది విజువల్ ట్రీట్మెంట్.
అవును.
దీనికి వచ్చేసరికల్లా మేము అనుకునేదే చాలా రియలిస్టిక్, చాలా న్యాచురల్గా అప్రోచ్ అవ్వాలి, మంచి నేచర్లో ఉండే బెస్ట్ లైట్, ఓకేనా, బెస్ట్ అంటే ఈ ల్యాండ్స్కేప్ అనేది ఈ లైట్లో చాలా బాగుంటుంది, మార్నింగ్ సన్ రైజ్లో బాగుంటుంది, లేదు లేట్ ఈవినింగ్లో బాగుంటుంది అనుకుంటే అలాంటి టైంలోనే షూట్ చేసినవి ఉన్నాయి. దానికోసమే మేము మొత్తం దాంట్లో ఉండే ఫిల్మ్ని కూడాను ఒక నాలుగు వేరియేషన్స్ ఉన్నాయి సార్. హీరో చిన్నప్పుడు episode, hero young episode, mid episode, last episode. ఆ 4 ఎపిసోడ్స్ డివైడ్ చేసుకొని మేము ఏదైతే లవ్ ఎపిసోడ్ ఉంటుందో దాన్ని అమ్మాయిని సింబలైజ్ చేయడానికి వాటర్తో మెటఫర్గా తీసుకున్నాం, అబ్బాయిని ల్యాండ్తో తీసుకున్నాం అనమాట, అంటే భూమితోని మెటఫర్ చేసి వాళ్ళిద్దరూ ఈవెన్ వాళ్ళిద్దరిని సెట్టింగ్ కంపోజిషన్స్ అవన్నీ కూడాను వాళ్ళిద్దరిని కలయిక కూడా ఆల్మోస్ట్ 45 degrees అంటే ఒక మెటఫర్గా డిజైన్ చేసి చేసుకుని వాళ్ళ పోర్షన్ షూట్ కూడా ఆల్మోస్ట్ వర్షం పడుతుంది ఆ టైంలోని వితౌట్ సన్లైట్ ఉండేటప్పుడు షూట్ చేయడం, early mornings before sunrise, after sunset, అలాంటి క్లౌడ్ లైట్ షూట్ చేసి ఉన్నాయి. చాలా వరకు ఇంకా చైల్డ్హుడ్ ఎపిసోడ్ ఏదైతే ఉంటుందో దాంట్లో దాని రైటింగ్లో ఒకటి ఉండేది సార్, చెత్త నుంచి వచ్చాడు అనే డైలాగ్ ఉంటుంది.
అవును అవును.
సో దాన్ని రిజిస్టర్ చేయడానికి ఆల్మోస్ట్ మేము చాలా కాంట్రాస్ట్ లుక్ ఉంటుంది సార్.
చాలా మడ్ లుక్ ఉంటుంది అనమాట. ఒక మోనోక్రోమటిక్ లుక్లో డిజైన్ చేసాం. దానికి ఒక స్పెషల్గా ఎనమార్ఫిక్ లెన్సెస్తో షూట్ చేసాం ఆ లుక్ అచీవ్ చేయడానికి. తర్వాత ఒక మిడ్ ఏజ్ ఏదైతే ఉందో, సో తనలోని ఉండే ఏవైతే రావాలో, తన స్పోర్ట్స్ నుంచి తను గెలిచిన తర్వాత ఏవైతే రావాలో, గవర్నమెంట్ నుంచి రావాలో, అవన్నీ ఆయన లాస్ అవుతాడు. సో వాటంతటిని చాలా డ్రైగా షూట్ చేయడానికి సీజన్స్ వెయిట్ చేసాం, డ్రై టైంలోనే షూట్ చేసాం. ల్యాండ్స్కేప్స్ కూడా అలాగే.
అదే మీరు చేసిందంతా ఒక ఆర్ట్ ఫిల్మ్ తయారు చేయడానికి చేసినట్టుగానే చేశారు.
బట్ డెఫినెట్గా ఈ అప్రోచ్ అంతను డైరెక్టర్ విజన్ని ఎన్హాన్స్ చేయడానికి వాడాను సార్.
అదేలే, అదే మీరు ఇంటర్వ్యూ రావలేదు, ఆయన సోల్ ఏదైతే ఉందో దాన్ని క్యాప్చర్ చేయడానికి ట్రై చేశారు,
అవును సార్.
ఆఫ్ కోర్స్ సార్.
అంతేనా?
అలా 4 వేరియేషన్స్లో షూట్ చేశాను సార్.
అదేలేండి. నేను మీ విజువల్స్, మీ ట్రైలర్స్ అవన్నీ చూశాను. అండ్ cinema మీద రివ్యూలు బాగా వచ్చాయి అనుకోండి, కానీ but మీరు అట్లీస్ట్ ఆ క్యారెక్టర్కైనా ఒక రెగ్యులర్ ఒక ఇమేజ్ ఉన్న హీరో లేకపోతే ఒక యంగ్ హీరో ఎవరినైనా పిక్ చేద్దామని అనుకోలేదా మీరు?
Sir sir
ఇనీషియల్గా జరిగాయి సార్ ప్రయత్నాలు.
ఎవరిని అడిగారు?
సో అంటే తమిళ్ కార్తీ ఉన్నారు కదా సార్, సో ఆయన అంటే అప్రోచ్ అవ్వలేదు సార్ అనుకున్నాం.
కార్తీని అడిగారా? అనుకున్నారు.
సో అప్రోచ్ అయ్యే ప్రాసెస్ మేనేజర్ వరకు వెళ్ళింది అది. సో ఆఫ్టర్ that ఆయన రెస్పాండ్ అవ్వలేదు మేనేజర్ గారి తర్వాత. సో ఆఫ్టర్ that ఇక్కడ sai dharam tej గారిని ట్రై చేసాము. సో బట్ అది కూడా మాకున్న కాంటాక్ట్స్లో అవ్వలేదు. సో ఆ టైంలో ఉన్న టైంలో ఈ సినిమాకి ఒక న్యూ కమ్మర్ అయితే దీనికి ఒక 4 years time కూడా టైం కన్సిడరేషన్ ఉంది. సో ఆ టైంలో అందరు న్యూ కమ్మర్స్ని ఆడిషన్ చేయడం ట్రై చేసాం.
ఓకే ఓకే
సో ఈవెన్ సత్యదేవ్ గారు కూడా ఈ సినిమా ఆయన ఓకే చేశారు, but due to some reasons వల్ల ఆయన డ్రాప్ అయ్యారు సార్.
ఓకే. ఓ కథ విన్ని చేద్దామని అనుకున్నారు సత్యదేవ్ గారు.
సో ఆ తర్వాత కొన్ని సిచ్యువేషన్స్ వల్ల డ్రాప్ అయ్యాము. ఆ తర్వాత న్యూ కమ్మర్స్ వెళ్ళిన తీసుకొని చేద్దామన్న టైంలో
ఇప్పుడు ఈ ఓటీటీలకి ఏమైనా మీకు ఉన్నదా, ఓపెనింగ్ ఉన్నదా?
లేదు సార్, ఇప్పుడే అప్రోచ్ అవుతున్నారు ఓటీటీస్ అన్ని. సో చాలా మంది అమెజాన్ వాళ్ళు, ఈటీవీ వాళ్ళు అప్రోచ్ అవుతున్నారు, అవుతున్నాం సార్.
మిమ్మల్ని అప్రోచ్ అవుతున్నారా?
సో present talks నడుస్తున్నాయి.
Oh good, very
సో త్వరలోనే అది పాజిటివ్ న్యూస్ వస్తుంది అనుకుంటా.
very nice, very nice. అంటే ఈ సినిమా తర్వాత మీరు ఇలాంటి ఫిల్మ్ తీసిన తర్వాత మీకు ఇండస్ట్రీలో మంచి రెస్పాన్స్ వచ్చిందండి? పెద్దవాళ్ళ దగ్గర నుంచి కానీ ఫోన్లు రావడం కానీ అప్రిషియేట్ చేయడం కానీ అలాంటివి ఏమైనా జరిగాయా?
ఏం జరగలేదు సార్. అంటే ఎవరు కాల్ చేయలేదు. అంటే జనరల్గా వాళ్ళు ట్రైలర్స్ చూసారు అందరూ, మరి మూవీ చూడలేదు ఎవరు.
Of course,
yeah, so but ఎక్కడ నుండి కాంటాక్ట్స్ రాలేదు, కాల్స్ రాలేదు సార్. సో ఓన్లీ అడివిశేష్ గారు పిలిచారు.
అదేలేండి.
సో చూసి ఆయన అప్రిషియేట్ చేశారు, ట్వీట్ చేస్తాను ఈరోజు.
ఓహో,
సో నిన్న సంపత్ నంది గారు కూడా ఆయన ట్రైలర్ చూసి ఫిల్మ్లో కొన్ని గ్లిమ్స్ చూసి ఆయన కూడా ట్వీట్ చేశారు. సో అనురాగ్ గారు చూశారు, ఆయన ట్వీట్ చేశారు. సో బట్ ఇంకా వెళ్ళలేదు, హీరోస్కి ఏం వెళ్ళలేదు. అంటే నేను ఎక్స్పెక్ట్ చేసిన హీరోస్కి వెళ్ళలేదు ఇంకా.
ఎవరిని ఎక్స్పెక్ట్ చేశారు?
చిరంజీవి గారికి వెళ్ళి రీచ్ అవుద్ది అనుకున్నాను, తర్వాత నాని గారికి వెళ్తే బాగుండు అనుకున్నాను. సో ఏంటంటే వాళ్ళంతా ఈ సినిమా ఇటువంటి సినిమాలు బాగా ఎంకరేజ్ చేస్తారు సార్. సో వాళ్ళు కూడా ఏంటంటే నేను రాసిన కథలు కూడా వాళ్ళకి బాగా ఆప్ట్ అవుతుందని ఫీల్ అవుతున్నాను.
ఓకే
సో వాళ్ళకి రీచ్ అయ్యింటే బాగుండేది అని ఎక్స్పెక్ట్ చేశాను సార్. బట్ ఇంకా అవ్వలేదు అది. మీ ద్వారా అయితే బాగుండదని అనుకుంటున్నాను.
ఓకే, ఎనీహౌ ఇప్పుడు ఈ రోజున సినిమా అన్నది బాగా మారిపోయింది. ఇలాంటి సినిమాలు చూస్తున్నారు యాక్చువల్గా అయితే.
Right sir.
ఇప్పుడు నిన్న సుందరకాండ సినిమా వచ్చింది, అది చాలా కూల్, ఎంత బాగా తీశారంటే సినిమాని అంత బాగా తీశారు. ఎక్కడ అదొక అబ్జర్డ్ డ్రామా యాక్చువల్గా. అంటే మనం చాలా అమ్మా అలాగా అని ఫీల్ అయ్యే కంటెంట్ని వాళ్ళు చాలా అందంగా హ్యాండిల్ చేశారు. సినిమా కూడా బాగానే ఆడుతుంది ఇప్పుడు. కాబట్టి ఈ సినిమాలు ఇప్పుడు ఈ రోజున మీలాంటి ఎఫర్ట్, మీరు మీ పడ్డ కష్టం, ఒక కొత్త సినిమా ఒక కొత్తగా చెప్పాలి అనే దానికి రెస్పాన్స్ బాగుంది. బట్ ఈ రిలీజ్ టైం కరెక్టే అనుకున్నారా మీరు? 29th?
Yeah, 29th national sports day sir.
Okay.
So Dhyan Chand గారి బర్త్డే ఉంది. So hockey player.
Dhyan Chand hockey
So ఆ ధ్యాన్ చంద్ గారి లైఫ్ కి arjun chakravarthy గారి లైఫ్ చాలా సిమిలారిటీస్ ఉన్నాయి. సో ఆ డే అయితే బెస్ట్ అనుకున్నాం.
అదేలేండి.
సో దాంతోపాటు పెద్ద ఫిల్మ్స్ కూడా ఏం లేవు.
దానిలో కొంత రెడ్ టేప్స్ ఏమని కూడా మీరు ప్రెజెంట్ చేసినట్టున్నారు కదా, వాళ్ళు ఈ స్పోర్ట్స్ అథారిటీస్ రీచ్ అవ్వలేకపోవడం, ఆ క్యారెక్టర్.
కరెక్ట్ సార్, అవును.
arjun chakravarthy అది ఒరిజినల్ గా జరిగిందండి?
ఒరిజినల్ గా జరిగింది sir.
Okay.
Almost 90% accuracy sir cinema.
Okay, as it is గా.
As it is. So 10% ఏంటంటే ఒక లవ్ డ్రామా ఏదైతే ఉందో, సో ఆయన లైఫ్ లో లవ్ ఉంది కానీ ఎలా జరిగింది అనేది మనకు తెలియదు.
తెలియదు.
సో దాన్ని కొంచెం నేను నా విజన్ లో డ్రామటైజ్ చేశాను. సో రిమైనింగ్ ఎవ్రీథింగ్ అక్యురసీతో తీసాను.
అంతేలేండి. ఇప్పుడు అల్లూరి సీతారామరాజు గారి సినిమాలో, అల్లూరి సీతారామరాజు సినిమాలో కూడా ఆ సీత క్యారెక్టర్ అన్నదాన్ని క్రియేట్ చేశారు. అంతవరకు అది లవ్ ఉంది ఏం తెలియదు కదా. వాళ్ళు బస్ స్టాండ్ దగ్గర కలిసారా, బీచ్ దగ్గర కలిసారా, సినిమాకి వెళ్ళారా, పార్క్కి వెళ్ళారా, ఎలా తెలుస్తుంది? అవన్నీ ఆ రెగ్యులర్ గా అక్కడ ఉండి చూసే వాళ్ళకి తప్పితే ఏం తెలియదు. ఆ చూసేవాళ్ళు ఇప్పుడు మనకు దొరకరు.
కరెక్ట్ కరెక్ట్ అంతే సార్.
కదా,
అండ్
అది ప్రాక్టికల్ హ్యాండిక్యాప్.
రైట్.
సో దాన్ని మీరు గెయిన్ చేసుకున్నారు, క్రియేట్ చేశారు.
రైట్, అంతే సార్.
అండ్ అంటే మీరు మీ ప్రయత్నం అంటే ఇప్పుడు మీరు ఈ సినిమా తీసిన తర్వాత మీ మైండ్ సెట్లో ఏదైనా మార్పు వచ్చిందండి? ఇలాంటి సినిమాలకు దండం రా బాబు, అసలు వస్తాడు వాడు, కొడతాడు, చంపుతాడు అని ఒక కమర్షియల్ ఫార్మేట్లోకి వచ్చేద్దామని అనిపించిందా మనసుకి, లేకపోతే ఇలాంటి సినిమాలే చేయాలని రాబోయే రోజుల్లో కూడా?
అంటే అలా ఏం లేదు సార్. అంటే all kind of genres try చేయాలని ఉంది సార్. సో నెక్స్ట్ రాసిన కంప్లీట్ కాంట్రాస్ట్ ఫిల్మ్ చేస్తాను కంప్లీట్ గా.
ఓకే.
సో నెక్స్ట్ వచ్చి గ్యాంగ్స్టర్ యాక్షన్ డ్రామా ఉంది, నెక్స్ట్ వరల్డ్ వార్ 1 మీద ఫిల్మ్ ఉంది. సో చాలా స్క్రిప్ట్స్ రాశాను సార్. దీనికి కొంచెం కంప్లీట్ కాంట్రాస్ట్ ఉంటుంది. అంటే చేసే సినిమాలన్నీ ఒకే విధంగా ఉండకూడదు అనేది ఫిక్స్ అయింది.
అదే.
సో బట్ ఈ సినిమా తీసాక ఏంటంటే ఇంకా అంటే దీని సినిమాని తీసుకెళ్లాలంటే, ఒక కొత్త స్టోరీ తీసుకెళ్లాలంటే ఖచ్చితంగా ఒక ఫేస్ కావాలి, ఒక ప్లాట్ఫామ్ కావాలి. సో అది మాత్రం నేను రియలైజ్ అయ్యాను. బట్ అది అక్కడ మేము ఫెయిల్ అయ్యాం.
అది ఇప్పుడు అది మీకు ప్లస్ అవుతుంది కదా ఇక మీద, ఎందుకంటే because you have a visiting card now.
Right sir.
Arjun Chakravarthy అనే సినిమా డైరెక్టర్ గా మీకు ఒక డిగ్నిఫైడ్ ఐడెంటిటీ వచ్చింది కాబట్టి మీరు నెక్స్ట్ ఏం చేసినా దానికి ఒక సపోర్ట్ 100% దొరుకుతుంది ఇండస్ట్రీలో.
Yeah sir.
మీరు బాగా చదువుకున్నారంటగా?
యా, చేసాను. గ్రాడ్యుయేషన్ ఐఐటి ఢిల్లీలో చేశాను sir. Post graduation IIT Kanpur drop అయ్యాను, డ్రాప్ అవుట్.
ఎందుకు డ్రాప్? వాళ్ళు పంపించారా, మీరు వచ్చారు?
<laughs> లేదు సార్, అంటే ఆ టైంలో జాబ్లో జాయిన్ 36 lakhs package Oracle బెంగళూరులో చేశాను సార్. 3-4 మంత్స్ చేసినప్పుడు ఎవ్రీడే నేను బస్సులో ఎక్కి బస్సులో వెళ్ళాలి. మార్నింగ్ 7 o'clock బస్సులో అక్కడి నుంచి సిల్క్ బోర్డ్ ట్రాఫిక్ ఉంటుంది సార్, టూ మచ్ ఆ ట్రాఫిక్. అది ఎక్కిన తర్వాత ఈ జనాల్లో నేను కూడా ఒకడిని అయిపోయాను, ఇలా కాదు నేను అనుకున్నది ఇది కాదు లైఫ్, సంథింగ్ ఏదో ఉంటుందని ఆలోచిస్తున్న టైంలో ఈ స్టోరీ కూడా నాతో పాటు చాలా ఇయర్స్ నుంచి ట్రావెల్ చేస్తుంది. సో నేను కాలేజీలో ఉన్న టైంలో కూడా థియేటర్ ప్లేస్ రాయటం, డైరెక్ట్ చేయడం చేశాను. సో ఈ కథని మనం ఈ సినిమా వైజ్ తీస్తే ఎలా ఉంటుందని ఒక ఐడియా వచ్చేసి అది డ్రాప్ అయ్యాను సార్. దాంతోపాటు కాలేజ్ టైంలో అప్పుడే జాయిన్ అయ్యేది కాలేజ్ కూడా. సో దాని
arjun chakravarthy మిమ్మల్ని ఉద్యోగం చేయనివ్వలేదు, చదవనివ్వలేదు.
కరెక్ట్ సార్, రెండోది చేయలేదు. అవును.
అదే, వెరీ గుడ్. అయితే మొత్తానికి నేను I appreciate your effort. ఎందుకంటే ఒక అకాడమిక్గా చదువుకున్న వ్యక్తిగా మీరు ఇలాంటి ఒక స్పోర్ట్స్ డ్రామా, ఒక బయోపిక్ కైండ్ చెయ్యాలని అనుకుని అన్నాళ్ళు కష్టపడి చేసినందుకు అవార్డ్స్ అన్నీ వచ్చాయి అనుకోండి, ఆడియన్స్ రివార్డ్స్ కూడా వచ్చి ఉంటే బాగుండేది. But it is not too late. చూద్దాం, సినిమా ఒకసారి ఫస్ట్ వీక్ తర్వాత సినిమాలు రైజ్ అయిన సినిమాలు ఉన్నాయి, చాలా ఎగ్జాంపుల్స్ అండ్ ఇన్స్టెన్సెస్ ఉన్నాయి in the past.
కరెక్ట్ సార్, అవును.
So I wish you all the very best అండి.
Thank you so much.
Coming డేస్లో ఆ సినిమాకి మంచి గ్రిప్ రావాలి అండ్ మీకు ఓటీటీల ద్వారా మంచి మళ్ళీ రిటర్న్స్ బాగుండాలి, మీ ఫ్యూచర్ వర్క్స్ ప్రాజెక్టులన్నీ బాగా జరగాలి, మంచి హీరోలతో మీరు చేయాలని కోరుకుంటున్నాను.
Thank you sir, thank you so much.
దానికి మీరు కూడా మంచి లీడ్ ఇవ్వాలి.
సార్, అయ్యో.
ఎందుకంటే ఇండస్ట్రీలో ఉన్న వ్యక్తి కాబట్టి మీరు
సార్.
ఆ సపోర్ట్ మీది కూడా ఆయనకు దొరికితే ఆయన తాలూకా ప్రయత్నాలు, ఆయన కష్టం అన్ని కూడా ఫలిస్తాయి.
సార్, తప్పకుండా sir.
All the very best Vikrant garu.
Thank you so much sir.
Jagadish garu.
Sir, thank you sir, thank you very much.
అయ్యో, ఇంత మాట, మీరు ఇంత కష్టపడి 4.5 ఏళ్ళు కష్టపడి తీసి దానికి అన్ని 46 అవార్డులు
అవును సార్,
అవును సార్, 46 అవార్డ్స్ వచ్చాయి.
46 అవార్డు అంటే వెళ్ళిన చోటల్లా వచ్చేసాయి మీకు అవార్డులు కదా?
అవును సార్, వచ్చేసాయి.
అవును సార్.
ఇంకోటి సార్, అంటే కాన్స్ ఫిల్మ్ ఫెస్టివల్ కానీ బెర్లిన్ కానీ మన సైడ్ నుంచి ఫైనల్ కాపీ రెడీ లేదు, లేకుంటే అక్కడ కూడా
అక్కడ కూడా వచ్చింది. అదే మీరు పంపించిన చోట రాలేదు మీకు అంతే.
అంతే.
కాబట్టి మీరు పంపించలేదు కాబట్టి.
అవును సార్.
పంపించిన చోటల్లో వచ్చింది.
వచ్చేసేసి.
లేదు, మీకున్న కన్విక్షన్ కానీ లేకపోతే మీ hard working nature, chasing your own dreams, అవి మీకు 100% ఫ్యూచర్లో అవి మంచి పెట్టుబడేనండి.
అవును సార్.
You will be loved and respected in the film industry for your convictions and everything.
Thank you sir. Thank you so much.
కాబట్టి మీకు రాబోయే రోజుల్లో మంచి రెడ్ కార్పెట్ దొరుకుతుంది ఫిల్మ్ ఇండస్ట్రీలో అని నేను ఊహిస్తున్నా.
Thank you sir, thank you so much. మీలాంటి వాళ్ళు సపోర్ట్ చేస్తుంటే
All the very best. 100% nature will support అండి. వెంకటేష్ గారు ఎప్పుడు చెప్తుంటారు నేచర్ అని, చిరంజీవి గారు చెప్తారు అన్నమాట. We will be there and I wish you really a long journey in the film industry and a successful journey.
Thank you so much.
Thank you for coming to the studio, Jagadish garu.
Sir, thank you.
Thank you sir, thank you so much.
Thank you.
ఇది అంటే ఎన్నో సినిమాలు వస్తున్నాయి, అందులో కొంచెం new wave, new age film అన్నదానికి ఆడియన్స్ ఇవాళ రేపు బాగానే మొగ్గు చూపుతున్నారు. రెగ్యులర్ మాస్ మసాలా సినిమాలు ఎన్ని పోయినాయి ఈ మధ్య లిస్ట్ వేసుకుంటే టావు కాగితం అయిపోతుంది, అన్ని సినిమాలు పోయినాయి ఈ మధ్య రోజుల్లో. బట్ ఇలాంటి సినిమాలు ఆడుతున్నాయి. Let us see, మీరు అందరూ కూడా చూసి సినిమాని ఎంకరేజ్ చేసి అలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేస్తే న్యూ ఏజ్ ఫిల్మ్స్ రావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. And we will have a new experience from such films. Watch and enjoy. Thank you very much.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.